హలో ఫుడీస్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాల్టి రెసిపీ కారం బూందీ. మనం స్వీట్ షాప్లో తెచ్చుకోకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా స్వీట్ షాప్లో కాకుండా ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా శనగపిండిని ఇలా జల్లించుకొని, పిండిని ఇలా జల్లించుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి పిండిని వేసి, అలాగే కొంచెం సోడా సాల్ట్ వేసి, తగినంత సాల్ట్ కూడా వేసుకొని, తగినన్ని వాటర్ వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ వేయకూడదు, మరి పిండి లూజ్ అయిపోతే బూందీ చక్కగా రాదు. పిండి ఈ బ్యాటర్లోకి వచ్చినాక స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక చిల్లులు గరిట తీసుకొని అందులోకి ఈ కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమంని ఇలా గరిటెతో వేసుకుంటూ ఇలా తిప్పుతూ ఉంటే మనకు కింద బూందీలాగా వచ్చేస్తుందండి. చూస్తున్నారుగా, ఇలా చక్కగా బూందీ ఆయిల్లో ఇలా పడిపోతుంది. ఇలా బూందీని రెడీ చేసుకొని మంచిగా ఇది ఫ్రై అయ్యాక వేరొక బౌల్లోకి తీసుకొని కాసిన్ని వెల్లుల్లి ఇలా దంచుకొని, అలాగే అదే ఆయిల్లో పల్లీలను కూడా వేయించుకొని, అలాగే కాసింత కరివేపాకును వేయించుకొని బూందీలో వేసి ఇలా బూందీలో వేసి, అలాగే తగినంత కారం, దంచుకున్న వెల్లుల్లి ముద్ద, అలాగే సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని ఇంకొంచెం సాల్ట్ వేసుకొని, వేసుకున్న స్పైసెస్ అన్నీ బూందీకి ఇలా బాగా పట్టేలాగా కలిపేసుకోవడమేనండి. చాలా ఈజీ కదా, అంతేనండి. స్వీట్ షాప్లో దొరికే కారం బూందీ మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ఉందండి? మీకు కూడా నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకొక ఈజీ అండ్ టేస్టీ రెసిపీతో మరొక వీడియోలో కలుద్దాం. అందాక బాయ్ మరి.